అరుంధతి సినిమా మీరు చూసారు. అందులో pasupathi ఏ రకంగా అయితే సమాధి చేస్తే అతను అరుస్తూ ఉన్నాడు, బయటికి తీసుకురమ్మని, బయటికి తీసుకురమ్మని. అంటే ఎందుకు బయటికి రావడం? అతను ఏమి పరివర్తన రాలా. ఆయన పరివర్తన వచ్చిందా? అతను సమాధి చేస్తే పశుపతిలో పరివర్తన రాలా. ఇంకా ధ్వంసం చేయాలి, విధ్వంసం చేయాలి, ఎవరైతే సమాధి చేశారో వాళ్ళ మీద కక్ష తీర్చుకోవాలనేటువంటి ఆలోచనతో సమాధి నుంచి బయటికి రావాలని ప్రయత్నం చేశాడు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకోసం? ఆయన అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం కాదు. మళ్ళీ తలకాయలు తీసేయాలి, కాళ్ళు తీసేయాలి, చేతులు తీసేయాలి, కళ్ళు తీసేయాలి అనేటువంటి విధ్వంసమైనటువంటి కక్ష కోసం. అందుకే మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భూతాన్ని ఒక సీసాలో పెట్టి ఏ రకంగా అయితే బెరడా పెట్టి బిగించామో, అదే రకంగా రేపు భవిష్యత్తులో కూడా ఎప్పుడు కూడా ఆ సీసాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి భూతం బయటికి రాకుండా బెరడాను అట్లానే బిగించి మనందరం కూడా ఉంచాలి. తప్పు జారి ఎవరైనా జాలిపడి తప్పు జారి ఎవరైనా జాలిపడి పోనీలే పాపని మీరు బెరడా తీశారనుకోండి, బెరడాలోంచి బయటకు వచ్చినట్టు భూతం ముందు ఆ మూత తీసిన వాడిని మింగుతుంది. ఎందుకంటే భూతానికి మంచోడు చెడ్డోడు అని తెలియదు. అంచేత ఎవరైనా తప్పు చేసి ఆ బెరడా తీయడానికి ప్రయత్నం చేస్తే ఫస్ట్ ఆ భూతం మింగేది అతన్నే. అంచేత శాశ్వతంగా జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్థానం లేకుండా ఆ బెరడా ఎప్పుడు కూడా అట్లనే బిగించి ఉంచాలి. అదే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శ్రీరామ రక్ష, అదే ఈ తెలుగు జాతికి శ్రీరామ రక్ష అని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పన్నెండు గంటలకి మాది కూడా ఇరిగేషన్ సంబంధించి ఒక రివ్యూ కార్యక్రమం పెట్టుకున్నాం. అయితే ఈరోజు మరి తెలుగుదేశం పార్టీ ఇంపార్టెంట్ మీటింగు, మన కుటుంబ పండుగ ఇది. ఒక సంక్రాంతి, ఒక క్రిస్మస్, ఒక రంజాన్ ఏదైతే ఆ యొక్క సంబంధించినటువంటి వర్గాలకి పండుగ అవుతే, ఇది మన అందరి తెలుగుదేశం పార్టీ కుటుంబ పండుగ ఈరోజు ప్రమాణ స్వీకారం. అందుకే యాక్చువల్గా పది గంటలది పన్నెండు గంటలకు పోస్ట్ పోన్ చేసుకున్నాం మీటింగు. మళ్ళీ పన్నెండు గంటలకు ఒకసారి పోస్ట్ పోన్ చేయాలంటే అధికారులతో ఇబ్బంది కాబట్టి దయవుంచి సహకరించి, ఆల్రెడీ నేను కూడా చెప్పాం, ఫస్ట్ హాఫ్ మేము ఉంటాం, సెకండ్ హాఫ్ మన పెద్ద సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయన చేతుల మీదుగా మరి యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమం అంతా నడిపించి బాధ్యతలు పెడతారని చెప్పి మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి యొక్క మంచి కార్యక్రమంలో భాగస్వాములు చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రాంబాబు గారికి, అదేవిధంగా పేతాని మన మోహన్ గారికి సెక్రటరీ, అదేవిధంగా నలభై రెండు మంది కార్యవర్గ సభ్యులకు, ఆ నలభై రెండు మంది కార్యవర్గ సభ్యుల్లో మా palakol నియోజకవర్గం నుంచి కూడా ఈ జిల్లా కార్యవర్గంలో ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి మా నియోజకవర్గ జిల్లా కార్యవర్గ సభ్యులకు అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.